ఈ వీడియోలో ఎవరి మనోభావాలను హర్ట్ చేయాలని కాదు, ఏ జీవిని చిన్నచూపు చూడాలని కాదు. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ప్రతి జీవి మనకు మంచే చేస్తుంది, వాటికి మనము హాని చేయకూడదు. ఇది గొప్ప ఆధ్యాత్మిక సిద్ధాంతం. ప్రతి జీవి ఈ భూమిపై ఎందుకు పుట్టిందో ఒక కారణం ఉంది. అది చిన్న చీమైనా సరే, పెద్ద ఏనుగైనా దాని జీవితానికి ఒక అర్థం ఉంది, ఒక పనిని చేస్తోంది ఆ జీవి. మనము తినే ఆహారము మొక్కలు ఇస్తున్నవి, పాలు, గోమయము, ఔషధాలకే సహాయపడే గోమాత. తేనెటీగలు పూల నుండి తేనెను తెచ్చి మన కోసము చురుగ్గా పనిచేస్తాయి. చీమలు నేల యొక్క ఫర్టిలిటీని పెంచేందుకు సహాయం చేస్తాయి. ఇలా చూస్తే ప్రతి జీవి మన మేలు కోసమే ఈ భూమిపై ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం? అడవులను నరకడం, జంతువులను చంపడం, పక్షులను పంజరాల్లో వేసి బంధించడం, నీటిలో విషం కలిపి చేపలను చంపడం, ఇవి అన్నీ మన అజ్ఞానం వలన మన అవసరాల కోసం ఇతర జీవులకు హాని చేయడం మహాపాపం. శాస్త్రం ఏం చెబుతోందంటే అహింస పరం ధర్మ, అంటే హింస చేయకపోవడం గొప్ప ధర్మం. ప్రతి జీవిని దేవుడి సృష్టిగా గౌరవిద్దాం, అవి చేసే మేలును గుర్తించి వాటిని రక్షిద్దాం. మనం కూడా ప్రకృతి భాగమేనని గుర్తించాలి, హింసించకుండా ప్రేమించాలి. మన జీవన శైలిలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. పక్షులకు ప్రతిరోజు నీళ్లు పెట్టడం, చీమలకు చక్కెర పెట్టడం, కుక్కలు పిల్లులు ఆకలిగా ఉంటే వాటికి ఆహారం పెట్టడం, మొక్కలు నాటడం, ఇటువంటివి అలవాటు చేసుకోవాలి. దేవుడు మనందరికీ ప్రాణం ఇచ్చాడు, అది మనకే కాదు ప్రతి ప్రాణికి కూడా. అందుకే ప్రతి జీవికి మనము ధర్మబద్ధంగా ప్రవర్తించాలి. మాటల్లో కాదు, మన చేతల్లో కరుణ ఉండాలి. ప్రతి జీవిని ప్రేమిద్దాం, అదే నిజమైన భక్తి. ప్రకృతిని కాపాడుదాం, అదే నిజమైన పూజ. జంతువుల జీవన విధానము నిర్దిష్టమైన పద్ధతిలో ఉంటుంది. అవి అహంకారంతో జీవించవు. ఉదాహరణకి పులి అవసరమైనప్పుడు మాత్రమే వేట చేస్తుంది. పాము కేవలం దానికి ఆపద అని అనిపించినప్పుడే కాటు వేస్తుంది. ఆవు ఎప్పుడూ శాంతంగానే ఉంటుంది, మనకు పాలను ఇస్తుంది, గోమయాన్ని అందిస్తుంది, గోమూత్రాన్ని ఇస్తుంది. అది మహా ఔషధము. అలాగే మనిషి మెదడు అత్యున్నతంగా అభివృద్ధి చెందింది. కానీ అదే మేధస్సు చాలాసార్లు అహంకారానికి, స్వార్థానికి దారితీస్తోంది. జంతువులు మాతృభావంతో ఉంటాయి, వాటి పిల్లల్ని సురక్షితంగా కాపాడుతాయి, ప్రకృతి నియమాలకు అనుగుణంగానే జీవిస్తాయి. కానీ మనిషి మాత్రము అధిక ద్రవాసక్తి కోసము వన్యప్రాణులను చంపుతాడు.
చెట్లను కోసి అడవులను నాశనం చేస్తున్నాడు. జంతువుల జీవితాల్లో ఎటువంటి అహంకారం లేదు. మనిషి తన బుద్ధిని వినియోగించి అహింస, ప్రేమ, ధర్మం పాటిస్తే జంతువుల కంటే గొప్పవాడు. లేదంటే జంతువులే మానవత్వానికి రోల్ మోడల్గా నిలుస్తాయి. పురాణాల్లో ఎన్నో సందర్భాలలో జంతువులు భగవంతుని సేవకులుగా కనిపిస్తారు. శివుడికి నంది, విష్ణువుకి గరుత్మంతుడు, దత్తాత్రేయ స్వామి వారి చుట్టూ నాలుగు కుక్కలు, నాలుగు కుక్కలు నాలుగు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము రూపంలో నాలుగు కుక్కలు ఉంటాయి. ఈ జంతువులు ధర్మాన్ని పాటించే జీవరాశులు. అవి తినాలి, కాపాడాలి, బతకాలనే ధర్మంతో జీవిస్తాయి. అవి పాపాలని చెయ్యవు, పుణ్యాలని కోరవు, కానీ సమతతో జీవిస్తాయి. మనిషి శరీరం అనేది దుర్లభం. దుర్లభం మానుష జన్మ అని శాస్త్రం చెబుతోంది. ఈ శరీరము ముక్తికి మార్గం. ఇతర జీవుల కన్నా మనిషికి భగవంతుని ధ్యానము, జపము, పఠనము, పూజలు చేయగల శక్తి, దానము, సేవా కార్యక్రమాలు చేయగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ అదే మనిషి ఇవన్నీ మరిచి అహంకారంతో, స్వార్థంతో జంతువుల కన్నా అధమంగా కూడా మారుతాడు. భగవంతుడు మనకు కనిపించడు, కానీ జంతువుల జీవితాల్లో భగవంతుడి సూత్రాలు ప్రతిఫలిస్తుంటాయి. ఎలాగంటారా? ఆవు పాలను ఇస్తుంది అంటే ఇది శాంతిని ప్రదానం చేస్తోంది. ఏనుగు అందరికీ సహాయంగా పనిచేస్తుంది. పక్షులు ఉదయం లేవగానే భగవంతుణ్ణి కీర్తిస్తాయి మానవుడి కంటే ముందే. జంతువు ధర్మాన్ని పాటిస్తుంది. మనిషి మాత్రం తన మేధస్సును స్వార్థానికి ఉపయోగించి పాప మార్గంలోకి వెళ్తాడు. గత జన్మల పుణ్యఫలంతో మానవ జన్మ మనకు లభిస్తుంది. జంతువుల జన్మల్లో పాపం లేదు, కానీ మోక్షానికి మార్గం కూడా లేదు. మనిషికే ఆ అవకాశం ఉంది. అందుకే మనం ఇలా చెప్పుకుంటాం, జంతువు లాంటి వాడవు అనడము దూషణంగా వినిపిస్తుంది. కానీ చాలా జంతువులు మనుషుల కంటే సత్స్వభావం కలవే. మనము మనిషిగా పుట్టి జంతువుల లక్షణాలని చూపిస్తే అది సృష్టికర్తకే అవమానం. కాబట్టి జంతువుల సహజత్వం నేర్చుకుందాం. మనిషిగా ఉన్న మేధస్సును భగవత్ సేవలో వినియోగించుకుందాము. ప్రతి జీవిని భగవంతుని సృష్టిగా గౌరవిద్దాం. ఇదే నిజమైన మానవత్వం, ఇదే జీవిత గొప్పతనం. జంతువుల జీవితం ధర్మానికి ప్రతిబింబం వంటిది. పురాణాలు, ఉపనిషత్తులు చెబుతున్నాయి ప్రతి జంతువు ఒక ఆదర్శ ధర్మ బోధకుడు అని.
గోమాత సహనానికి, శాంతికి ప్రతీక. నంది భక్తికి, నిశ్చల ధ్యానానికి చిహ్నం. హనుమంతుడు వానర రూపంలో భగవద్భక్తి పరాక్రమం. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకు నిత్య సేవకుడు. సర్పము శివుడి హారంగా ఉండే ఒక పవిత్రమైన జీవి. ఈ జంతువులన్నీ భగవంతుని సేవలో నిలిచిన జీవులే. భగవంతుడు సృష్టించిన ప్రతి జంతువు, ప్రతి జీవి ఒక మౌన బోధకుడు. వాటి జీవితాల్ని చూసి మనము ధర్మమే జీవితము అని నేర్చుకోవాలి. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే జంతువుల జన్మల మధ్య మనిషిగా జన్మించడం చాలా అరుదు. ఇందుకే ఇది ముక్తికి మార్గం. మనిషికి వివేకం ఉంది, ధర్మాధర్మ జ్ఞానం ఉంది, స్వాతంత్రం ఉంది. ఆచరించడానికి, మారడానికి, మనిషిగా జన్మించడానికి కూడా. ధర్మాన్ని పాడు చేసేవాడు స్వార్థానికి లొంగిపోవడం వలన జంతువుల కంటే అధమ స్థితికి దిగజారుతాడు. జంతువులు భగవంతుడు నియమించిన జీవాలు, అహంకార రహితంగా బతుకుతున్నాయి. మనిషి మాత్రం తన చిత్తాన్ని నియంత్రించి భగవంతుణ్ణి పొందగలరు. కానీ అదే మనిషి ఇంద్రియాలకు బానిసై బతికితే భగవంతుడితో దూరం అవుతారు. దత్తాత్రేయ స్వామి వారికి ఇరవై నాలుగు గురువులను పేర్కొన్నప్పుడు అందులో పక్షులు, మృగాలు, ఆ ప్రకృతి భాగాలనే తీసుకున్నాడు. ఎందుకంటే జీవుల యొక్క జీవితం నుంచే మానవుడు జ్ఞానం పొందగలడు. మానవత్వమే పరమోన్నతి. జంతువు లాంటి మనిషి కాకూడదు. జ్ఞానంతో, ప్రేమతో, సేవాధర్మంతో జీవించాల్సిన మనిషి క్రూరత్వం చూపిస్తే, అహంకారంతో జీవిస్తే అతడు మానవుడి స్థాయికి కూడా సరిపోడు. కనుక మనము జంతువులను గౌరవించాలి, వాటి జీవన తత్వాన్ని అర్థం చేసుకోవాలి. మనిషిగా పుట్టిన దాన్ని దైవ మార్గంలో ఉపయోగించాలి. శివపురాణం ఏం చెబుతోందంటే జీవహింస పరమైన పాపం, జీవదయే పరమోన్నతి అని. ఇది నిజమైన ఆధ్యాత్మిక విజ్ఞానం. జీవాన్ని ప్రేమించడం, దైవ సేవ మనిషిగా ముక్తికి మార్గం. హిందూ ధర్మంలో గోమాతను దేవతలతో సమానంగా పరిగణిస్తాము. గోమాతలే ప్రపంచానికి తల్లులు అనే వేద వాక్యం కూడా ఉంది. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తున్నారని విశ్వసిస్తాము. గోవు మనకు ఎంతో అమూల్యమైనది. పాలు, గోమూత్రము, గోమయము ఇవన్నీ ఔషధ గుణాలున్నవే. మనకు ఇంత చేస్తున్న గోవుని మాత్రము ఎంతో హాని చేస్తున్నాము, గోవధ చేస్తున్నారు. హత్య ఏదైనా పాపమే, కానీ గోమాతను హత్య చేయడం అత్యంత మహాపాపం. నిజంగా శాస్త్ర దృష్టిలో గోహత్య చేసిన వారికి పుణ్యము నాశనమవుతుంది. గోహత్య చేసిన వాడు చేసిన పుణ్యమంతా నశించిపోతుంది. యమలోక శిక్ష. గోహత్య చేసిన వారికి యమలోకంలో తీవ్ర శిక్షలు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. పునర్జన్మలో నరక యాతన. గోవును హత్య చేసిన వారు నరకాల్లో జన్మిస్తారు. శాస్త్రీయ ఉదాహరణలు కూడా ఉన్నాయి. మహాభారతంలో భీష్ముడు, యుధిష్ఠిరుడు కూడా గోరక్షణను ధర్మంగా పేర్కొన్నారు. గోవధ చేసిన పాపంతో వంశ పారంపర్యం కూడా ప్రభావితం చూపుతుందట. గోరక్షణపై అవగాహన పెంచాలి. మనము పాలు ఇవ్వని పాడి గోవులను కూడా సంరక్షించాలి. గోమాతపై ప్రతి ఒక్కరిలో భక్తిని పెంపొందించాలి.